ఎయిర్ ఫోర్స్ వన్లో మరో ప్రత్యేకత ఏమిటంటే రక్షణ వ్యవస్థ, డిఫెన్స్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎయిర్ ఫోర్స్ వన్ పైన దాడి చేయడం చాలా కష్టం. ఎందుకంటే మిజైల్ కౌంటర్ మెజర్ అనే టెక్నాలజీని అమర్చడం జరిగింది. ఇది శత్రువు వదిలే మిజైల్ని గుర్తించి ఫ్లేయర్ వదులుతుంది. ఇవి వేడి ఉత్పత్తి చేస్తూ మిజైల్ దిశ మార్చేలా చేస్తాయి. అలాగే రాడార్ జామింగ్ సిస్టమ్ కూడా ఎయిర్ ఫోర్స్ వన్లో ఉన్నది. శత్రువు రాడార్కు ఈ విమానం కనిపించకుండా చేసే జామింగ్ టెక్నాలజీ ఉంది. ఇందాక చెప్పినట్టు ఇన్ఫ్రారెడ్ కౌంటర్ మెజర్ మిజైల్ తప్పించేందుకు వేడి విడుదల చేసే ఫ్లేయర్ను వదులుతుంది. ఎలక్ట్రానిక్ కౌంటర్ మెజర్స్ సిగ్నల్స్ను తప్పుడు దిశలో పంపడం ద్వారా మిజైల్స్ను తప్పుడు దోవలో పడేస్తుంది. అంటే ఎయిర్ ఫోర్స్ వన్ వెనకాల మిజైల్ వదిలితే ఈ ఎలక్ట్రానిక్ కౌంటర్ మెజర్ ద్వారా సిగ్నల్స్ పంపించి ఆ మిజైల్ యొక్క డైరెక్షన్ని చేంజ్ చేయడం జరుగుతుంది. అలా చేంజ్ చేసినప్పుడు ఎయిర్ ఫోర్స్ వన్కి ఏ ప్రమాదం జరగదు.